Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం తాండవ జలాశయ దిగుభాగాన ఉన్న శ్రీ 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 నల్లకొండమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో తాండవ జలాశయ చైర్మన్ కనక సత్యనారాయణ అధ్యక్షతన నీటి సంఘ ఎన్నికల్లో గెలుపొందిన అధ్యక్షులు, కార్యదర్శులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి చింతకాయల అయ్యన్న పాత్రుడు కుమారుడు చింతకాయల విజయ్ ముఖ్యతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాండవ జలాశయం నుంచి నీరు చివరికి ఆయకట్టు వరకు అందేలా అధికారులు, నీటి సంఘ అధ్యక్షులు చూడాలని కోరారు. గత ప్రభుత్వంలో తాండవ జలాశయాన్ని భ్రష్టు పట్టించారని, కనీసం గేట్ల మరమ్మతులకు ఐదేళ్లలో నిధులు మంజూరు చేయలేకపోయారని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలల్లోనే తాండవ జలాశయ అభివృద్ధికి కోట్ల రూపాయలు మంజూరు చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, మాజీ ఎంపీపీలు పారుపల్లి కొండబాబు, నేతల విజయ్ కుమార్, మాజీ ఎంపీటీసీ కాసపు నూకరాజు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
జరుగుతుంది. ఈ బ్యూటిఫికేషన్ కూడా వీలవుతే ఏదైనా కంపెనీ సిఎస్ఆర్ ఫండ్ కూడా మనం అడిగే విధంగా ముందుకెళ్దాం. థర్డ్ థింగ్ ఏంటంటే మనకి ఈ ఈ తాండవ రిజర్వేర్ కింద ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ ఈ కమిటీ సభ్యులందరూ కూడా తరు తరచూ మీటింగ్స్ పెట్టుకొని ఏదైనా రెజల్యూషన్ పాస్ చేసినా కూడా దాన్ని ముందు తీసుకెళ్ళి మనం అగ్రెసివ్గా ఒక ముందుకు ఫాస్ట్గా పనిచేయడం వల్ల అయ్యన్న పాత్రుడు గారు కూడా ఫండ్స్ తేయడానికి ఈజీగా ఉంటుంది. మీరు ఎస్టిమేషన్ చేసి వాళ్ళకి ఇవ్వడం వల్ల ఇంకా ఈజీగా మనం ముందుకు తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటున్నానండి. రేపు రానున్న రోజుల్లో అయ్యన్న పాత్రుడు గారు కూడా వెళ్ళి మనం గట్టిగా మాట్లాడి తీసుకురాగలరు కాబట్టి అక్కడ లిఫ్ట్ కూడా అయిన తర్వాత అది కూడా ఈ ఐదు సంవత్సరాన్ని పూర్తి చేస్తానని కంకణం కట్టుకుని కూర్చున్న నాయకుడు గురించి, టూరిజం గురించి అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏంటంటే అంత సుభిక్షంగా గవర్నమెంట్ ఫండ్స్ అన్ని విధాలుగా ఉన్నాయి కాబట్టి అప్పుడు చేసుకోగలిగాం. తర్వాత మళ్ళీ ఇదంతా ఒక చీకటి ప్రాంతం కింద తయారైపోయింది. కాబట్టి ఇక్కడ కూడా మీరు మన ఇప్పుడే బాబులు గారు చెప్పినట్టు అక్కడ స్టాఫ్కి సంబంధించిన కూడా నేను ఇమీడియట్గా నా దృష్టికి తీసుకెళ్ళి అవి ఎట్ ఫస్ట్ వీలవుతే మనం మినిస్టర్ దగ్గరికి వెళ్ళి అది చేసుకునే విధంగా మనం చేసుకోవచ్చు. ఆయనకి ఒక స్పీకర్ బాధ్యతలో కూర్చోబెట్టారు. అత్యంత ఉన్నతమైన గౌరవం ఈరోజు రాష్ట్రంలో ఆయన కలిగింది. ఒకే ఒక స్పీకర్ బాధ్యతలో కూర్చోబెట్టి ఈరోజు ఆ గౌరవం కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు మంత్రులు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఫస్ట్ ప్రయారిటీ, ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద అయ్యన్న పాత్రుడు గారికి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా అయ్యన్న పాత్రుడు గారు ఒకటే డిసైడ్ అయిందంటే నేను ఇచ్చిన ప్రతి మాట కూడా ఈ ఒకటిన్నర సంవత్సరంలో మనం పూర్తి చేసేసి దాని తర్వాత గ్రామాల్లో కూడా అన్ని విధాలుగా కూడా అన్ని వర్గాల వాళ్ళకి కూడా మంచి జరిగే విధంగా వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ వాళ్ళు ఆయన ఒక ఆశయంతో ముందడుగు వేస్తున్నారు కూడా అందరూ కలిసి ఆయన సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఈ.
ఎన్నికలు అయిన తర్వాత ఏకగ్రీవంగా కొంతమంది ఎన్ని అందరూ మనకి ఇప్పుడు ప్రెసిడెంట్లు కానీ లేకపోతే మెంబర్లు కానీ అన్నీ కూడా మనకి ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇవన్నీ జరుగుతాయి. కానీ మా నాన్న కూడా ఎప్పుడు అయ్యన్న పాత్రుడు గారు చెప్తుంది ఏంటంటే, మనం అధికారం వచ్చిన తర్వాత కొంచెం కళ్ళు కూడా మన నేల మీద పెట్టుకొని, కాళ్ళు నేల మీద పెట్టుకొని ఉండాలి. ఇప్పుడు ఒక మన ఎలక్షన్స్ టైంలో ఇలాగే షెడ్లో కూర్చుంటే పోలీసులు వచ్చి వెళ్ళిపోమన్నారు, ఇప్పుడే పోలీసులు వచ్చి నన్ను ఆహ్వానిస్తున్నారు. సో ఇవన్నీ జరుగుతుంటాయి, ఒకసారి ఐదు సంవత్సరాలు జరుగుతుంటుంది, అలాగ జరుగుతుంటాయి. కానీ ఇవన్నీ కూడా తాత్కాలికంగా ఉంటాయి అనేది ఒక పోలవరం ఎడంకాలం నుంచి అక్కడ రేకవానిపాలెం దగ్గర లిఫ్ట్ తీసుకురావాలి, దానికి రెండు వేల నాలుగు వందల కోట్లు అవుతుంది. అది కూడా తెచ్చి తీరుతానని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు కంకణం కట్టుకొని కూర్చుని ఉన్నారు. అంటే ఇది మనం చెప్పాలి, మనం తీసుకొచ్చి ఆ ఇనాగ్రేషన్ జరుగుతుంది, మన కళ్ళ ముందు జరుగుతుంది. మొన్న చంద్రబాబు నాయుడు గారు అనకాపల్లి వచ్చినప్పుడు ఒక మాట అన్నారు, చోడవరం దగ్గర లిఫ్ట్ కూడా అయ్యన్న పాత్రుడు గారు సుజల శ్రావంతికి సంబంధించి అప్పటి నుంచి పోరాడి నన్ను అడిగాడు. నేను అందుకనే ఇది దృష్టి పెట్టుకొని నేనే స్వయంగా దిగి ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్కడ అనకాపల్లి దగ్గర దిగి ఆ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది మొన్న మొన్నే. అంత గర్వంగా మనం చెప్పుకోవచ్చు. ఒక ముందు చూపుతోటి ఎప్పుడు రెండు వేల పదహారు మహానాడులో తీర్మానాలు చేస్తున్నప్పుడు నాకు ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి సంబంధించి మీరు ఫండ్స్ రిలీజ్ చేసి అక్కడ లిఫ్ట్ రావాలి చోడవరం దగ్గర, అది రవణాపల్లి రిజర్వాయర్ కనెక్ట్ అవ్వాలి, మాకు దానికి సాగునీరుకి మనకి నర్సీపట్నం ప్రాంతానికి రావాలని చెప్పి ఆ రోజు చెప్పి దాన్ని శాంక్షన్ చేయించి కొబ్బరికాయ కొడితే దాన్ని బూత్ బంగ్లాలో తయారు చేసి ఫస్ట్ ఫస్ట్ మనం ప్రతి ఊర్లోనే మాట్లాడాం. ఏంటది, తాండవ గేట్ కన్నం పడినా కూడా ఏడు లక్షలు తీసుకురానని చచ్చి చచ్చిపోయిన నాయకులు ఉన్నారు. అలాంటి నాయకత్వం మనకొద్దు, మనం రేపు రాను రోజుల్లో వచ్చిన వెంటనే దాని మీదే ఫస్ట్ పెడతామన్నాం, దాని మీదే ఫస్ట్ దృష్టి పెట్టాం. ఆ రోజు ఇప్పుడే మనకి మాస్టర్ గారు కూడా చెప్పారు, ఏమని చెప్పారు, అప్పుడు డబ్బులు ఇంకా గవర్నమెంట్ రాకపోయినా మనం పెట్టుకుంటే నేను రేపు కమిటీలు ఏర్పరచుకున్నాం, ఎలక్షన్స్ అయ్యింది, పదవులు వస్తాయి. ఈ పదవుల అలంకారం కాకుండా ఎట్టి పరిస్థితుల్లోని ఏ సమస్య వచ్చినా కానీ ఈ మొత్తం యాభై ఐదు వేల ఎకరాలు ఎక్కడైతే ఆయకట్టు ఉందో మనకి ఈస్ట్ గోదావరి నుంచి ఉన్నారు, మిగతా ప్రాంతాలు కోటవరట్ల నుంచి ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి సమిష్టిగా అందరూ కుటుంబ సభ్యుల్లా కూర్చొని ఏదైనా మనం అయ్యన్న పాత్రుడు గారికి అక్కడ మనకి మనకి యనమల రామకృష్ణ గారు నియోజకవర్గం వాళ్ళ అమ్మాయి ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు, మళ్ళీ తర్వాత మనకి అనిత గారు ఒక దగ్గరకు ఉంటారు. అందరూ సమిష్టిగా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు ఎప్పటి నుంచో టీడీపీ పార్టీలో ఉన్నాం కాబట్టి అందరూ కలిసి రేపు రాను రోజుల్లో సమిష్టిగా అభివృద్ధి చేయడానికే పాటుపడే నాయకత్వం ఇదంతా. రెండోది ఏంటంటే ఇక్కడ లిఫ్ట్ కూడా తీసుకురావాలని అయ్యన్న పాత్రుడు గారు ఆశయం.
ఈ లైనింగ్ కానీ దానికి కానీ మొత్తం అంతా ఎస్టిమేషన్ చేశారు. అవి కూడా రాను రోజులు ఇమీడియట్ గా తీసుకొచ్చి అంటే పదమూడు కోట్ల రూపాయలు ఈ రోజు ఇమీడియట్ గా తీసుకురావాలని అయ్యన్న పాత్రుడు గారు కంకణం కట్టుకొని తీసుకొచ్చి తాండవ రిజర్వేర్ బాగు చేయించాలి, ఈ కాలువ లైనింగ్స్ బాగు చేయించాలి, ఆ రైతులకు అన్ని విధాలుగా కూడా ఖరీఫ్ సీజన్ వచ్చే టైంకి మొత్తం యాభై ఐదు వేల ఎకరాలకి సాగునీరు అందాలనే ఆలోచన విధానంతో వెళ్తున్నారంటే అలాంటి నాయకత్వం, అలాంటి దమ్మున్న నాయకత్వం ఉంది కాబట్టి మనం చేయగలుగుతున్నాం. ఏడు లక్షల రూపాయలు తేడానికి ఐదు సంవత్సరాలు పడుతుంది. ఇక్కడ ఎనిమిది నెలల్లో మనం పదమూడు కోట్ల రూపాయలు ఈ లైనింగ్ తీసుకొస్తున్నాం అంటే దానికి మనం ఒకసారి ఆలోచించాలి నాయకత్వం, అది కూడా రైతులకు మనం చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. కనీసం సాగునీరు తెప్పించలేక ఇరవై రెండు వేల ఎకరాలకే చేరే విధంగా అయినా కూడా మానిటర్ చేయడానికి ఇక్కడికి ఒక నాయకుడు రాలేదంటే తాండవ రిజర్వేర్ దాకా అంటే ఇంకంతకంటే దురదృష్టమైన సందర్భాలు మనం మనం మన కళ్ళతో చూసాం, మేము చూసాం. మేము గ్రామాల్లో స్పీచ్లు మాట్లాడుతున్నప్పుడు కూడా మాకు వచ్చి రైతులు ఈ మాటలు చెప్పేవారు. అంటే ముందు మానిటర్ చేసుకుని, ఇప్పుడు ఖరీఫ్ వస్తుంది, దాని ముందు మానిటర్ చేసుకొని రివ్యూ మీటింగ్స్ పెట్టుకొని, ఇప్పుడు మనకి ఎవరికైనా టెక్నికల్ నాలెడ్జ్ లేకపోతే ఈ గారు డి గారు ఉంటారు, వాళ్ళని అడిగి ఏం చేస్తే బాగుంటుందని చెప్పి మళ్ళీ దానికి సపోర్ట్ సిస్టమ్ కింద అయ్యన్న పాత్రుడు గారు ఉంటారు కాబట్టి వాళ్ళతో మాట్లాడి, తర్వాత ఆయన ఏమైనా ఫండ్స్ తీసుకురావాలంటే మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి, ఇలాంటి సిబ్బంది ఇలాంటి పనిచేసే నాయకత్వం ఉంటేనే రేపు రానున్న రోజుల్లో ఈ ఆయకట్ట ఏదైతే మన తాండవ రిజర్వాయర్ కింద మనకు సాగునీరు వెళ్తుందో అంత మటుకు కవర్ చేసిన రైతులందరూ కూడా బాగుండాలి, సస్యశ్యామలంగా ఉండాలి, వాళ్ళు సుభిక్షంగా ఉండాలని ఆలోచించే ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా మనం చేసుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయి ఉంటారు, మనకి అసెంబ్లీ పోడియం ముందు కూర్చున్నారు. ఆ రోజు కూర్చుంది మీరందరూ ఏమనుకున్నారంటే అది రాజకీయం కోసం అనుకున్నారు. కానీ ఆ రోజు కూర్చుంది ఎందుకంటే సైక్లోన్ వచ్చినప్పుడు కానీ తుఫాన్లు వచ్చినప్పుడు కానీ ఆ రోజు మెజర్మెంట్ చేయకుండా రైతులు భూములు నష్టపోయినా కానీ దాని ఇన్సూరెన్స్ మేము కట్టేసామని అబద్ధం ఆడాడు అగ్రికల్చర్ మినిస్టర్ అసెంబ్లీలోనే. అసెంబ్లీ సాక్షిగా అబద్ధం ఆడారు. అబద్ధం కన్నబాబు గారు అప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నారు. ఇప్పుడు అబద్ధం ఆడితే నువ్వు పేమెంట్ రిలీజ్ చేసావా లేదా, ఇక్కడ నిర్ధారిస్తావా లేదా అని చెప్పేసి అక్కడ ట్రెజరీ వాళ్ళతో కానీ అక్కడ ఫైనాన్స్ మినిస్టర్తో కానీ అక్కడ అగ్రికల్చర్ మినిస్టర్తో గొడవ గొడవ పెట్టుకొని అది చూపెట్ వాళ్ళు అబద్ధం ఆడారని నిగ్గచ్చుగా బయట తెలిసిపోయింది కాబట్టి అది చూపెట్టలేక డాక్యుమెంట్ ఉంటే ఆ రోజు పోడియం ముందు కూర్చొని నాకు చూపెడతావా లేదని చెప్పి డిమాండ్ చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు. అప్పుడు సైక్లోన్ వచ్చినప్పుడు ఎవరు వచ్చేలే, అప్పుడు తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు కూడా ఎవరు వెళ్ళి అప్పుడు పరామర్శించడానికి కూడా ఎవరు వెళ్ళలే. మన నియోజకవర్గంలోనే నేను అప్పుడు సైక్లోన్ వచ్చినప్పుడు మనకి గొలుగొండ ప్రాంతానికి కానీ అక్కడ వెళ్ళినప్పుడు ఎన్నో వందల ఎకరాలు నష్టపోయినా కానీ ఆ సమయంలో కనీసం వచ్చి కలెక్టర్ కానీ ఎవరన్నా వచ్చి దాన్ని మెజర్మెంట్ తీసుకోవడానికి, దానికి రివ్యూ చేయడానికి కానీ పైనుంచి ఒక్క ఫోన్ కాల్ లేదు.
ఎకరాల ఆయకట్టు కూడా మొత్తం నీరు రావడం జరుగుతుంది, అది ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని మేము మానిటర్ చేస్తున్నామని చెప్పారు. ఇలాగా ఆన్సరబుల్ కానీ అకౌంటబిలిటీ అంటే మన జవాబ్ జవాబు చెప్పాలి ప్రజలకి.
గత ఐదు సంవత్సరాల్లో
ఆ జవాబుదారీతనం అనేది మొన్న ఐదేళ్ళలో మిస్ అయిపోయింది.
గత ఐదు సంవత్సరాల్లో.
దానికి ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ నీటి సంఘ కమిటీలే లేవు మొన్న ఐదేళ్ళు. అప్పుడు అడిగినోడే లేడు, రైతులు కూడా ఎవరు అడిగేవారు కాదు. అదే నీటి సంఘం చైర్మన్ గారు ఎవరు, వైస్ చైర్మన్ గారు ఎవరు, అసలు డీసీ మెంబర్లు ఉన్నారా లేదా, ఎవరు మానిటర్ చేస్తున్నారు, అసలు రైతులకి ఆ టైం కరెక్ట్గా ఇన్పుట్ సబ్సిడీ అందుతుందో లేదో గవర్నమెంట్ చూడడం లేదు. వరదలు పడినప్పుడు కనీసం కౌంట్ చేసి ఎన్ని ఎకరాలు నష్టపోయారు, ఏంటి వాళ్ళకి ఎలాగ మనం ఆ డ్యామేజ్ ఎలా ఎలా పే చేయాలి, ఇలాగ ఆలోచించేవాడు కానీ లేకపోతే కాలు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.